అమూల్య వాకిట్లో ముగ్గు పెట్టడానికి ముందుకు వస్తుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అమూల్యని చూసి అమూల్య దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక అమూల్య దగ్గరకు రాగానే అమూల్య కూడా వదిన అంటూ ప్రేమ దగ్గరకు వస్తుంది. ఇక ప్రేమ అమూల్యతో తనకి జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. మా అన్న ఏమైనా చేయడానికి ఏ ఏ ప్లాన్లైనా వేస్తాడు, నువ్వు జాగ్రత్తగా ఉండు అమూల్య అని చెప్పి ప్రేమ అమూల్యతో అంటుంది. దాంతో అక్కడ ఉన్న అమూల్య అయితే సరే వదిన అని చెప్పి అంటుంది. నువ్వు మాత్రం నీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ ఏమైనా కష్టం అనిపించినా సరే మాతో ఒక్క మాట చెప్పు అని చెప్పి ప్రేమ అమూల్యతో అంటుంది. దాంతో అమూల్య అయితే అలాగే వదిన అని చెప్పి అంటుంది. ఇంతలో ధీరజ్ అయితే ఫోన్ మాట్లాడుతూ అటుగా వస్తాడు. ఇక ధీరజ్ రావడం చూసి అక్కడ ఉన్న అమూల్య అలాగే ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ప్రేమ అయితే సరే సరే నువ్వు ముగ్గేసుకో, మీ అన్నయ్య వచ్చాడు, మీ అన్నయ్యతో నేను మాట్లాడతాను సరేనా, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నన్ను పిలు అని చెప్పి ప్రేమ అమూల్యకు చెప్పి అక్కడి నుండి వస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ఫోన్ మాట్లాడుతూ వస్తూ అవునా, ఛ అన్నంత పనే జరిగింది, ఇప్పుడు ఏం చేద్దాం, సరే సరే ఏదో ఒకటి చేసి వస్తాలే అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ ఫోన్ పెట్టేస్తాడు. దాంతో ప్రేమ అయితే వెంటనే ధీరజ్ దగ్గరకు వెళ్ళి ధీరజ్తో ఏంట్రా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే మనం అనుకున్నట్లుగానే అయ్యిందే, వాళ్ళు కారు తీసుకువెళ్ళి ఏదో చెట్టుకి గుద్దేశారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. చా ఏంట్రా ఇలా జరిగింది, ఇప్పుడు మనం ఎలా సమాధానం చెప్పుకుంటామని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే అదే అర్థం కావట్లేదు, పద మనం వెంటనే వెళ్ళాలి అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ ప్రేమతో అంటాడు. దాంతో ప్రేమ అయితే పదరా ఇప్పుడే వెళ్దామని చెప్పి అంటుంది.